KTV RK News స్వాగతం. లడ్డు వివాదంపై సిబిఐ విచారణ జరిపించాలని కాంగ్రెస్ నిరసన దీక్షలో సిడబ్ల్యూసి సభ్యుడు గిడుగు రుద్రరాజు డిమాండ్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందువులు ఆరాధ్య దైవమైన తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంపై ఏర్పడిన వివాదంపై సిబిఐ విచారణ జరిపించాలని సిడబ్ల్యూసి సభ్యులు గిడుగు రుద్రరాజు డిమాండ్ చేశారు. పిసిసి అధ్యక్షులు షర్మిలారెడ్డి పిలుపు మేరకు మంగళవారం స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో నిరసన దీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలతో ప్రపంచవ్యాప్తంగా ఉన్నది కోట్లాది మంది శ్రీవారి భక్తులతో ఆందోళన నెలకొంది అని అన్నారు. ఈ వివాదంలో నిజాలు నిగ్గు తేల్చే వరకు కూటమి ప్రభుత్వం వెంటనే సిబిఐ విచారణ ఆదేశించాలని కోరారు. శ్రీవారిని కూడా రాజకీయాల్లోకి లాగడం సరికాదన్నారు. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి అవుతుందని, అయితే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదని అన్నారు. ప్రత్యేకంగా హోదా, విభజన హామీలు, రైల్వే జోను, విశాఖ స్టీలు ప్రైవేటీకరణ, పిలుపుదల వంటి సమస్యలపై పాటు సంక్షేమం, అభివృద్ధి ఇచ్చిన హామీలను నెరవేర్చడంపై దృష్టి పెట్టడం లేదని అన్నారు. హామీలు నెరవేర్చడంలోని దుస్థితిలో తిరుమల లడ్డు నాణ్యత అంశాన్నిపై తెరపైకి తీసుకురావాలని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సిటీ ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారని ప్రశ్నించారు. తిరుమలలో లడ్డు నాణ్యత అంశంపై సిబిఐతో సమగ్రమైన విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కేంద్ర విచారణ సంస్థలను విచారణ జరిపిస్తే నిజాలు నిగ్గు తేలుతాయని అన్నారు. తిరుమలతో పాటు దేవాలయాల్లో అందించే ప్రసాదాల్లో నాణ్యతను పాటించవలసిన అవసరం ఉందని అన్నారు. అందరికీ మనోభావాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని అన్నారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనుమతించిన ప్రత్యేక దర్శనాలపై కూడా విచారణ జరిపించి దోషులను శిక్షించాలని డిమాండ్ చేశారు. స్వామివారి కొండను పవిత్రంగా ఉండాలని కోరారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ తిరుమల లడ్డు నాణ్యతపై టీడీపీ ఈవో శ్యామలరావు చేసిన ప్రకటన భక్తులకు ఆందోళన కలిగిస్తుందని అన్నారు. ఈ అంశంపై సిబిఐ లేదా supreme court, high court sitting జడ్జీలపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. సిటీ విచారణలో తమకు నమ్మకం లేదని సిబిఐతో విచారణ జరిపించాలని బాధ్యతలు బీజేపీ రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నగర అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్, పీసీసీ సభ్యులు బోడా వెంకట్, పీసీసీ కార్యదర్శులు బెజవాడ రంగా, అబ్దుల్లా షరీఫ్, నాయకులు చింతాడ వెంకటేశ్వరరావు, కాటం రవి, బత్తిన చంద్రరావు, I Satyanarayana, Kishore Kumar Jain, builder Bobby, Raju, Balaji Sharma, Kovvur నగర అధ్యక్షురాలు గంధం బాబ్జీ, రాజానగరం ఇన్ఛార్జ్ మొండ్ర పెద్దబాబు, నిడదవోలు నాయకు నాయకులు చిన్నం మురళి, భావన రమేష్, కొత్తూరు శ్రీను తదితరులు పాల్గొన్నారు. టీకే విశ్వేశ్వరరెడ్డి, బాలేపల్లి మురళీధరులు దీక్షలో కూర్చుని కాంగ్రెస్ నాయకులు సంఘీభావం తెలిపారు.
మేము పొద్దున్న మా దీక్ష చేసేటప్పుడు ఆ సబ్ కలెక్టర్ గారు అటెండర్ వచ్చాడు. ఏంటి సార్ దీక్ష అంటే, ఇలా దీని గురించి లడ్డూలో నెయ్యికి ఇది కల్తీ నెయ్యి అంటున్నారా, దాని గురించి సిబిఐ దర్యాప్తుగా చేస్తున్నాను. అతను చాలా చక్కగా చెప్పాడు. ఏమంటే ఇద్దరు మగవాళ్ళు వచ్చి ఆ బిడ్డకి నేను తండ్రి నేను తండ్రి అని దెబ్బలాడుకుంటే డిఎన్ఏ టెస్ట్ చేయండి, నిజంగా తండ్రి ఎవడో తెలుస్తుందండి. మీరు అడిగింది కరెక్ట్ గా ఉంది, సిబిఐ రిపోర్ట్ వస్తేనే అసలు ఏంటి జరిగిందా లేదా అనేది తెలుస్తుంది అని చెప్పి అతను కూడా చాలా చెప్తే నేను ఆశ్చర్యపోయాను. అంటే ప్రజలందరూ కూడా ఈవేళ జరిగింది నిజమా కాదా అనే దాని మీద సిబిఐ రిపోర్ట్ కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి రాయాలి. ఆ సిబిఐ ఎంక్వైరీ కూడా వైఎస్ వివేకానంద రెడ్డి యొక్క ఎంక్వైరీ లాగా ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కాకుండా ఒక ఆరు నెలల్లో సిబిఐ మూడు నెలలు ఆరు నెలల్లో సిబిఐ రిపోర్ట్ వచ్చేలాగా మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు మన రాజమండ్రి ఎంపీ అయిన పురంధేశ్వరి గారు బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ప్రజలు ఎవరు కూడా, వెంకటేశ్వర స్వామి భక్తులు ఎవరు కూడా ఈ టెన్షన్ ప్రొలాంగ్ చేస్తూ దాన్ని భరించలే పరిస్థితి లేదు. కాబట్టి ఒక మూడు నెలల్లో సిబిఐ దర్యాప్తు వచ్చి కలిసిందా లేదా, కలిస్తే జగన్ అవుట్, కలవకపోతే చంద్రబాబు అవుట్, ఈ రెండు ఎవడు అవుట్ అనేది మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా వెండి తెర మీద త్వరలోనే చూస్తారని చెప్పి ఆశపడుతూ ఈవేళ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము నిరసన దీక్ష చేసాం. దాని మీద సిబిఐ త్వరలోనే సిబిఐ దర్యాప్తు జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.
మనోభావాలు రాజకీయాలకు అతీతంగా ఉంటూ ఉంటాయి.
అది ఏ మతం అయినా కావచ్చు. అయితే ఇప్పుడు మత విశ్వాసాలను రాజకీయాలకు అనుకూలంగా వాడుకోవటం అనేది ఎవరైనా సరే ఖండించాల్సిన విషయం. ఎందుకొరకంటే ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామికి అనేక మంది భక్తులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. అంతేకాదు, ఆయన యొక్క ప్రసాదం అంటే మనకి అమృతతుల్యంగా భావించి ఆ ప్రసాదం స్వీకరిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నిజంగా ప్రసాదంలో కల్తీ జరిగిందా లేదా, ఈ కల్తీకి కారకులు ఎవరు? ఎందుకోసం అంటే ప్రతిదానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్లో నేను నడుస్తూ ఉంటాయి. అయితే మూడు వందల ఇరవై రూపాయలకి ఒక కేజీ నెయ్యి, ఇవాళ నూనె ప్యాకెట్ రావట్లేదు కదా, అటువంటిది అంత తక్కువకి కొటేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఆ ప్రభుత్వం ఏ వెంకన్న బాబుకి ఏమన్నా ఆస్తులు లేవా? ఇది నిజమైతే అది తప్పుదనం. అయితే ఒకటి విషయం జరిగినప్పుడు, కుటుంబంలో ఒక వ్యవహారం జరిగినప్పుడు తండ్రి ఏం చేస్తాడు? దానిని జాగ్రత్తగా సంస్కరించి కుటుంబానికి మేలు జరిగేటట్టే ఉండాలి. కానీ ఆ స్థాయిలో ఉన్నటువంటి ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు దాన్ని బహిర్గతం చేసి చెప్పటం అనేది కూడా ఒక రకంగా ఆలోచించాల్సిన విషయం. అందుకే ప్రజలు ఇప్పుడు రెండు విధాలు ఆలోచిస్తున్నారు. ఇది రాజకీయ మైలేజ్ కోసం ఈ ప్రభుత్వం చేస్తుందా, లేదా ఆ ప్రభుత్వం నిజంగా తప్పు చేస్తుందా అనే డైలమాలో ప్రజలు ఉన్నారు. అందుకొరకే మేము సిబిఐ ఎంక్వైరీని ఆశించడం కూడా ఎందుకొరకంటే సిబిఐ ఎంక్వైరీలో నిజానిజాలు బయటకు వస్తాయి. తప్పు ఎవరు చేసినా తప్పు తప్పే. అయితే ఆఖరిగా ఒక మాట చెప్తున్నాను, మా కాంగ్రెస్ పార్టీ లౌకికతత్వానికి పెట్టింది పేరు, అన్ని మతాలని గౌరవిస్తుంది, అందరి విశ్వాసాలని గౌరవిస్తుంది. అటువంటి మా పార్టీ ఇప్పుడు ఈ డిమాండ్ని ముఖ్యంగా ఎందుకు పెడతామంటే ప్రజల యొక్క విశ్వాసాలను రాజకీయాలకు, రాజకీయ అనుకూలతకు ఉపయోగించుకోకూడదు అని డిమాండ్ చేస్తూ మేము ఈరోజు ఈ నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీంట్లో కల్పించుకుని వెంటనే సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించాలని మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. Thank you.